ఎవరు టికెట్లు వాళ్ళు పెట్టుకుని ఎవరు భోజనాలు వాళ్ళు చేసి రూముల్లో వాళ్ళు ఉండి మేము దేవుడి కోసం సేవ చేయాలని వచ్చాం కానీ గాని అక్కడ దోచేయాలని తిరుమలని దోషేయన లేదు తిరుపతి నుంచి తిరుమల కూడా ఉచిత బస్సులు వేయాలని ఎన్నో కార్యక్రమాలు పెట్టుకుంటున్నాం మేము భక్తుల్ని మంచిగా రావాలా చూడాలని మేము ఒక టీం ని పెట్టాం ఇరవై ఐదు మందిని శ్రీవారి సేవకులని వాళ్ళకి ఒక ఫార్మాట్ ఇచ్చి పంపించాం అమ్మాయి ఎలా ఉంది భోజనం ఎలా ఉంది దర్శనం ఎలా ఉంది ప్రసాదాలు ఎలా ఉన్నాయి ఫ్రెండ్లీగా ఉన్నారా లేదా ఎంప్లాయీస్ అవంటే నైన్టీ ఎయిట్ పర్సెంట్ బాగుందని వచ్చింది ఇది ఆన్ రికార్డ్ నేను చూపిస్తాను ఇదే కరుణాకర్ రెడ్డి దొంగ రోజుకి ఐదు వేల ఆరు వేల టికెట్లు ఇచ్చాడు కింద తిరుపతిలో పెద్ద మాఫియా లాగా దుకాణం పెట్టేశాడు వాడొక ఒక దుకాను అండ్ కొడుకు ఒక దుకాను అండ్ భార్య ఒక దుకాను ఆయన మరొలో ఒక దుకాణం టికెట్లు అమ్ముకొని పాపం సోమం తినేసి వాళ్ళు వాళ్ళు రోజు తిరుమల గురించి మాట్లాడతారు ఒక్కొక్కరు తోగితే ప్రతి ఫైల్లో అవినీతి ప్రతి ఫైల్ లోను అవినీతి ఇందాక చెప్తాడు గోశాలలో గోవులు చచ్చిపోయినా ఎవడు గోశాలను నడిపింది నీ మేనమామ హరినాథ్ రెడ్డి కదా ఇన్చార్జి ఆయనే కదా గోవులు చంపింది నువ్వే కదా చంపించింది నీ మేనమామే కదా ఆయన స్టాంప్ గురించి మాట్లాడతాడు స్టాంప్ ఎవరు అక్కడ కూడా ఇన్చార్జీ హరినాథ్ రెడ్డి ఒక డిఎస్పీ ని వీళ్ళిద్దరు వెళ్ళలే కదా వీళ్ళిద్దరే సస్పెండ్ అయ్యారు కదా ఈ అరణి డోరు నీ మేనమాం కాదా నువ్వే చేయించావు స్టాంప్ పేడ్ అది మా దోస్తావు నీ చరిత్ర ఎంత ఉంది ప్రతి ఒక్కరికి తెలుసు రాష్ట్రంలో రైళ్లు దగ్గర పెడతావు దొంగఓట్లు కర్ణాటక నుంచి తమిళనాడు నుంచి తీసుకొస్తావు దొంగఓట్లు చేపిస్తావు దొంగ ఓటల్ని చేపిస్తావు నీ చరిత్ర నువ్వే పెద్ద గజ దొంగవి మా గురించి మాట్లాడే అర్హత వన్ పర్సెంట్ కూడా లేదు నీకు తస్మా జాగ్రత్త